గుంటూరు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి మద్దతుదారులు ఘన విజయం సాధించారు. ఎన్నికలు నిర్వహించిన 6 స్థానాల్లో 5 తెలుగుదేశం, ఒకచోట జనసేన అభ్యర్థులు గెలిచారు. 4 సంవత్సరాల Y.C.P. అసమర్థ పాలనకు ఈ గెలుపు నిదర్శనమని తెలుగుదేశం నేతలు అభివర్ణించారు.
బరిలో 12 మంది నిలిచారు. 56 మంది కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. దీనిలో మనకి 6 మాత్రమే ఎలక్టెడ్ క్యాండిడేట్స్గా డిక్లేర్ చేయాలి కాబట్టి ఇప్పుడు హైయెస్ట్ మనకి డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ తీసుకుంటే ఏరంటి వరప్రసాద్ గారు 33 ఓట్స్తో వారు, దాసరి లక్ష్మీదుర్గ వారు 32 ఓట్స్తో, షేక్ మీరావలి 32 ఓట్స్ తోటి, నూకవరపు బాలాజీ 31 ఓట్స్ తోటి, కొమ్మినేని కోటేశ్వరరావు గారు 31 ఓట్స్ తోటి, ఉపవరపు భారతి గారు 30 ఓట్స్ తోటి విన్ అయినట్లుగా ఇక్కడ డిక్లరేషన్ వాళ్ళకి అందించడం జరుగుతుంది. మేయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బై డిఫాల్ట్ చైర్మన్గా ఉంటారు.
ముఖ్యంగా వివక్షతకు గురైనటువంటి కార్పొరేటర్లు, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, మరి ముఖ్యంగా మేయర్ యొక్క నిరంకుశానికి, ఆయన యొక్క పరిమితమైనటువంటి అభివృద్ధికి నిరసించి ఈరోజు స్టాండింగ్ కమిటీలో మెజార్టీ సభ్యులు మాకు మంచి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ద్వారానే మాకు మేలు జరుగుతుందన్నటువంటి విశ్వాసంతో ఈరోజు స్టాండింగ్ కమిటీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు. ఇక తొందరలోనే మరి మేయర్ పదవి కూడా కూటమి ప్రభుత్వం వశమవుతుంది.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అభివృద్ధి పదంలో పరిగెడుతూ ఉంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక మీదట మున్ముందు రానున్న రోజుల్లో కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న ప్రతి గ్రామం, ప్రతి డివిజన్ కూడా అభివృద్ధి పదంలో మా యొక్క ఎన్డీఏ కూటమి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ గెలిచిన ప్రతి ఒక్క సభ్యుడికి కూడా మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.